Hello, welcome to my channel Telugu family vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారా? అయితే తప్పకుండా like, share and subscribe to my channel. మేము వీకెండ్ ట్రిప్ ప్లాన్ చేసుకున్నాము. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది మా పాప వీడియోలో చెప్తుంది, చూస్తూ ఉండండి. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి దీపారాధన చేసుకొని అయితే బయలుదేరాము. మేము వెళ్ళబోయే ప్లేస్ మేమున్న ప్లేస్ నుంచి ఆల్మోస్ట్ 5.5 hours to 6 hours journey అండి. అర్లీగా లేచి బయలుదేరదాం అనుకున్నాం, కానీ ఈ వర్షాకాలం చలికి అస్సలు లెగలేకపోయాము. ఇంటి నుంచి బయలుదేరేసరికి ఆల్మోస్ట్ 8:30 9 అలా అయిపోయింది.
ఎక్కడికి వెళ్తున్నావు తక్ష?
స్వామి దగ్గర.
స్వామి దగ్గరకా?
పెద్ద స్వామి కలుతున్నా నేను.
పెద్ద స్వామా? నీకు తెలుసా స్వామి పేరేంటి?
గణేశుడు.
గణేశానా స్వామి పేరు? ఓ.
అర్థమైందా మీకు? స్వామి దగ్గరికి వెళ్తున్నామంట. అది పెద్ద స్వామి, పేరేంటి అంటే గణేష అని చెప్తుంది. ఇంతకీ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే కుక్కే సుబ్రహ్మణ్య వెళ్తున్నాము. పాపం తనకి సుబ్రహ్మణ్య స్వామి అండం రాక అవన్నీ చెప్పింది. ఇక్కడ ఆంజనేయ స్వామి స్టాచ్యూ భలే వెరైటీగా ఉంది. అది క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను కానీ అసలు అవ్వలేదు. ఇక్కడ మా బుడ్డపాప అలిగింది. ఎందుకు అలిగిందంటే నేనే అరిశానండి. అస్సలు వాళ్ళ నాన్నని డ్రైవింగ్ చేయనీయట్లేదు. 2-3 సార్లు అప్పటికి చెప్పాను, అయినా వినలేదు. ఇంకా అందుకని గట్టిగా కసిరాను. ఇంకా అన్ని యాక్షన్స్ చేస్తూ బెదిరిస్తుంది చూసారా, బెదిరించేసి వెళ్ళి వాళ్ళ నాన్న వెనకాల కూర్చుంది. భలే అల్లరి పిల్లండి మా పాప మాత్రము. మీ పిల్లలు కూడా ఇంతేనా? ఇంకా క్లౌడ్స్ చూసారా, ఆల్మోస్ట్ ఇంకా వర్షం స్టార్ట్ అయిపోవచ్చు ఎనీ టైం అన్నట్టు ఉంది. మేమేమో ఇంకా సగం దూరం కూడా వెళ్ళలేదు. స్టార్ట్ అయిన గంట అలా అయినట్టుంది అంతే, అంత మబ్బు పట్టేసింది. సో మీలో ఎంతమందికి కుక్కే సుబ్రహ్మణ్య తెలుసు, ఎంతమంది విజిట్ చేశారు, నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.
అల్లరి చేసినంతసేపు చేసింది, విసిగించింది, పడుకొని నిద్రపోతుంది. పాపం తిట్టించుకుంది కూడా. వెనకాల సీట్లో మేము ఇలా దూర ప్రయాణాలు ఏదన్నా ఉన్నప్పుడు పరుపు వేసేస్తాము. అది చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి జర్నీ చేసేటప్పుడు. మెయిన్గా ఇలా పిల్లలు ఉన్నప్పుడు మనకి పెద్దవాళ్ళు ఉంటే కూడా వెనకాల హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు, పడుకోవచ్చు. అది మేము కస్టమైజ్ చేయించాము. సో దాని డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను దాని మీద ఒక సపరేట్ వీడియో అయితే తప్పకుండా చేస్తాను, మీకు ఇంట్రెస్ట్ ఉంటే తెలుసుకోవాలనుకుంటే. ఇంకా తను పడుకున్న తర్వాత నేను మా హస్బెండ్ అలా మాట్లాడుకుంటా ఏదో టాపిక్ డిస్కస్ చేసుకుంటా వెళ్తున్నాము.
అలా వెళ్తూ ఉన్నామో లేదో స్టార్ట్ అయిపోయిందండి వర్షము. అది ఎంత పెద్దగా అవుతుందో అయితే తెలీదు, ప్రస్తుతానికైతే జస్ట్ స్టార్ట్ అయ్యింది. ఇంకా నేను కూడా మా పాప పక్కనకి వెళ్ళిపోయి హ్యాపీగా పడుకున్నాను. నిద్ర లేచి చూసేసరికి మా హస్బెండ్ ఆల్మోస్ట్ కుక్కేకి దగ్గరలోకి తీసుకెళ్ళిపోయారు. అసలు అక్కడ ఆ హిల్ స్టేషన్ వల్లనో ఏంటో ఆ ఫ్రెష్ ఎయిర్, ఎక్కడ చూసినా ఆ గ్రీనరీ అండి, భలే అనిపిస్తుంది. ఈ లోపు మా బుడ్డపాప కూడా లేచింది. ఆల్మోస్ట్ 3-3.5 అవర్స్ పడుకుంది ఆ పరుపు ఉండడం వల్ల. ఇంకా ఇద్దరం హ్యాపీగా వ్యూ ఎంజాయ్ చేస్తూ ఆ ఫ్రెష్ ఎయిర్ని ఫీల్ అవుతూ వెళ్తున్నాము. కుక్కేకి వెళ్ళే దారిలోనే ఇక్కడ ఇది ఒక ప్లేస్ ఉంటుందండి. ఇది ఆన్ the వేనే, ఇదేం సపరేట్ రూట్ కాదు, కుక్కే వెళ్ళే దారిలోనే అనమాట. వాటర్ ఫ్లో ఉంటుందన్నమాట. అంటే మేము ఆల్మోస్ట్ ఎవ్రీ ఇయర్ వెళ్తాము కుక్కేకి. 2020లో ఫిబ్రవరి ఆ టైంలో వెళ్ళామన్నమాట. సో ఇక్కడ కొన్ని మంచి పిక్చర్స్ అయితే నేను అప్పుడు దిగాను. సో నాకు మళ్ళీ సరే కొన్ని పిక్చర్స్ దిగుదాం కదా అని నేను అదే ఆలోచనతో అయితే బయలుదేరాము. ఈ వర్షాలకు చూసారా, ఎక్కడ చూసినా వాటరు పాచి తప్పితే ఇంకోటి కనిపించట్లేదు మాకు. అక్కడ దూరంలో ఉంది, మీకు ఆ వాటర్ ఫ్లో కనిపిస్తుందో లేదో మరి. నేను తీసుకెళ్తాను ఎలా అయినా మిమ్మల్ని వాటర్ దగ్గరికి, కానీ చెప్తున్నాను కొంచెం దూరం అయితే ఉంటుందండి, నడవాలి, మరి పక్కనే ఉండదు. సో ఆ మెట్లు దిగి కొంచెం దూరం అయితే నడవాలి. కానీ ఈ వర్షాల వల్ల అనుకుంటా చూసారా అంత బురద బురద, ఎక్కడ చూసినా తడి వాటరే ఉన్నాయి. ఇంకా నేను మా హస్బెండ్ని పాపను తీసుకొని మీరు అక్కడే ఉండండి అని ఇంకా నేను కెమెరా పట్టుకొని అయితే బయలుదేరాను మీకు ఆ స్పాట్ చూపించాలని. మొత్తం రాళ్ళు ఉన్నాయండి అసలు, అంటే నడవలేనంతగా అయితే ఏమీ లేదు కానీ. సో చూడండి అలా వాటర్ రాళ్ళు, అలాగే ఇంకా నేను ఆ వాటర్లోంచే వెళ్ళిపోయాను. కానీ చాలా చల్లగా ఉన్నాయి వాటర్, అసలు కాళ్ళు అయితే ఇలా ఫ్రీజ్ అయిపోతుందేమో అనిపించింది, అంత చల్లగా ఉన్నాయి. ఇంకా అలానే ఆ రాళ్ళు చూసారా, కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలి, ఆ పాములు అవి కూడా ఉండొచ్చు, చెప్పలేము. విన్నారు కదా వాటర్, ఆ సౌండ్ వింటుంటేనే అర్థమవుతుంది ఎంత హెవీ ఫ్లో ఉంది అనేసి. సో మేము 2020లో వెళ్ళినప్పుడు నేను ఒక ఫోటో తీసుకున్నాను, అది యాడ్ చేస్తాను చూడండి. అది ఎగ్జాక్ట్గా అదే ప్లేస్. సో అలా ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ చాలా హెవీ వాటర్ ఫ్లో ఉంది. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి కుక్కే వెళ్ళిపోతున్నాము. సో ఆ రోడ్స్ చూసారా ఎంత నీట్గా, అసలు నాకైతే ఏదో సినిమా సెట్టింగ్ ఉన్నట్టు అనిపించింది.
చాలా బాగుంటుందండి, చాలా ఫ్రెష్ ఎయిర్. ఇంకా పొద్దున ఎప్పుడో తిని బయలుదేరాము. ఇంకా కుక్కే ఎంట్రన్స్లో ఒక రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళిపోయి ఫుడ్ ఆర్డర్ చేసుకుని అయితే తిన్నాము. అక్కడ కూడా మా బుడ్డపాప ఆర్డర్ చేస్తుందంట, అది కాక చికెన్ కావాలంట తనకి, అక్కడికి వెళ్ళి చికెన్ తింటుందంట. మేము ఎప్పుడు కుక్కే వెళ్ళినా శేష్నాగ్ ఆశ్రయ అనే ఒక హోటల్లోనే దిగుతాము. అది రీజనబుల్, చాలా నీట్గా స్పేషియస్గా అనిపిస్తుంది. గుడికి చాలా దగ్గరలో, బస్ స్టాండ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉంటుంది. నేను ఇక్కడ రూమ్ టూర్ కూడా చేస్తున్నాను చూడండి. ఎంటర్ అవ్వగానే ఆ సైడ్ క్యాబినెట్ ఉంటుంది. సో మన లగేజ్ అది పెట్టుకోవడానికి చాలా పెద్ద క్యాబినెట్స్ అండి అది కూడా. సో ఎన్ని షెల్ఫ్స్ ఉన్నాయో చూసారా. మామూలుగా అయితే చాలా చిన్నగా ఉంటాయి హోటల్స్లో, కానీ ఇది చాలా పెద్దగా ఉంది క్యాబినెట్. పక్కనే ఒక టేబుల్ ఇస్తారు, ఇంకా ఒక టీవీ, మిర్రర్, విండోస్ కూడా చాలా వెడల్పుగా ఉంటాయి, పొడుగ్గా కాదు వెడల్పుగా ఉంటాయి. చాలా బాగా వెంటిలేషన్ ఉంటుందండి. ఆ కర్టెన్స్ ఉన్నంత వరకు కూడా విండోసే అనమాట. ఇంకా 2 చైర్స్, అలా కాఫీ టేబుల్, ఇంకా బెడ్ కూడా డబల్ బెడ్. సో 4 మెంబర్స్ హ్యాపీగా పడుకోవచ్చు. వాష్రూమ్స్ కూడా స్పేషియస్గా ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయండి, నీట్గా మెయింటైన్ చేస్తారు. ఇంకా అందుకే ఎప్పుడు వెళ్ళినా ఇక్కడే దిగుతాం మేము. ఇంకా పొద్దు నుంచి జర్నీ చేసాం కదా, అలసిపోయి పడుకొని పోయాము.
రక్ష.
ఒక 2 అవర్స్ హ్యాపీగా పడుకొని లేచి ఇంకా హోటల్ కిందే రెస్టారెంట్ ఉంటే డిన్నర్ చేసేసుకొని అలా బయటకు వచ్చాము. కుక్కే నైట్ లైఫ్ ఎంజాయ్ చేద్దామని. 9, 9:30 ఆ టైం కల్లా అన్ని షాప్స్ క్లోజ్ అయిపోయినాయండి. సో ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. Day 2 video తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. Don't miss it. Bye.